ఉల్లిగారెలు చేస్తున్నానండి ఈరోజు. చట్నీ వచ్చేసేసి పలుకుల చట్నీ అండి. ఇదిగో శనగ పలుకులు, ఉల్లిపాయలు, టమాటా పళ్ళు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ వేసి చేశాను అనమాట. ఆల్రెడీ ఇక్కడ కొన్ని చేసి ఉంచాను. తర్వాత వచ్చేసేసి ఇదిగో రుబ్బు అయితే అయిపోవచ్చింది. తర్వాత వచ్చేసి కాఫీ పెట్టాలి. ఎందుకో ఊరికే అలా లైవ్ చేయాలి అనిపించింది, అందుకే చేస్తున్నాను. ఈ గారెలు వేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. అంటే పూజ చేసుకునే టైంలో ఇటువంటివి అంటే కొంచెం కష్టమే, మరి ఇంకా తప్పదు. ఇడ్లీ రుబ్బది ఆడలేదు ఈవేళ, అందుకని చెప్పేసి ఇన్స్టెంట్గా మిక్సీలో వేసి రుబ్బేశాను. ఇలా అయితే వేగుతున్నాయి. యాక్చువల్గా నేను ముందే చెప్పుంటే పాపం అందరూ వచ్చిందేమో చూడడానికి లైవ్, కానీ నేను చెప్పలేదు. సడన్గా ఎందుకో మనసులో అనిపించింది చూపిద్దామని చెప్పి. ఎలా చేస్తున్నాను, బాగానే వస్తున్నాయా? కాఫీ పెట్టాలి. అయ్యో పాపకైతే ఆల్రెడీ పెట్టేశాను టిఫిను, ఇంకా మా వారికి పెట్టేస్తే అయిపోతుంది. చట్నీ అయితే ఇది చేశానండి. శనగ పలుకులు, ఉల్లిపాయ, టమాటా పండు, ఒక చిన్న అల్లం ముక్క, జీలకర్ర, తర్వాత వచ్చేసేసి చిన్న ఒక ఒక వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసి రుబ్బేసాను అనమాట. అంటే పచ్చివి కాదండి, కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను.
బాగున్నాయా? బాగా వేగుతున్నాయి కదా భలేగా. అందరూ చూస్తున్నారే కానీ ఎవరు లైక్ కొట్టరే. ఎందుకు ఆ వేలు అక్కడికి వెళ్ళదు? చాలామందికి కష్టం లైక్ కొట్టాలంటే, ఎందుకో లైక్ చేయడానికి ఇష్టపడరు. చూడడానికి మాత్రం చాలా ఇంట్రెస్ట్గా వచ్చి చూస్తారు కానీ ఒక్కరు కూడా లైక్ చేయడానికి ఇష్టపడరు. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు నిజంగా చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంటే దానివల్ల మాకేమి యూట్యూబ్ వాడు డబ్బులు ఏమి ఇచ్చాడండి. ఆహా, అయితే మన వాళ్ళ మన ప్రోగ్రామ్ని ఇంతమంది లైక్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు, మనలో కూడా చిన్న టాలెంట్ ఉంది. అంటే ఇంటికి వంటగదికి అంకితం అయిపోయిన వాళ్ళకి ఇది చిన్న ఒక ఊరట అనమాట, మీరు ఇచ్చే లైక్, అంతే, ఇంకేం కాదు. ఎవరో మహానుభావురాలో మరి మహానుభావుడో తెలీదు, ఒక లైక్ చేశారు, చాలా సంతోషం. ఇవి ఇందాక నుంచి వేగుతున్నాయి కానీ తీయటం లేదేంటి ఈ పిల్ల అని చూస్తున్నారా? ఇవి వేగినట్టే కనపడతాయి కానండి, లోపల ఇంకా కుక్ అవ్వదు. అందుకని కొంచెం దోరగా వేపుకుంటే బాగుంటుంది. చూసారా, ఇది ఇంకా చూసారా వైట్గా అనిపిస్తుందా? అందువల్ల కొంచెం దోరగా వేపుకుంటే లోపల కూడా కుక్ అవుతుంది, లేకపోతే లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. ఇది నేను మిక్సీలో వేసి రుబ్బానండి. మిక్సీలో కొంచెం ఒక పావు పప్పుకి ఒక ఒక టూ చెంచాస్ బియ్యం కూడా వేసాను నానబెట్టేటప్పుడు. ఒక టూ అవర్స్ నానబెట్టాను అనమాట. చక్కగా మిక్సీలోని వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. చూసారా, చక్కగా వేగిపోయినాయి. ఆడినప్పుడే నేను పచ్చిమిరపకాయలు తర్వాత అల్లం ముక్క అన్నీ వేసి రుబ్బేశానండి. మళ్ళీ మనం ముక్కలు ముక్కలుగా కోసి వేయాలంటే ఈ అంటే ఆ చిన్న టైం కూడా మనకి సరిపోదు కదా, అందుకని గబగబా అని అలా మిక్సీ వేసి రుబ్బేసాను అనమాట. చూసారా, మంచి కలర్ వచ్చాయి కదా, వస్తున్నాయి. ఇక మీట్ ఎప్పుడైనా సరే నేను లైవ్ చేస్తే మీకు ముందుగుండా నేను తెలియజేస్తాను. అంటే నా సబ్స్క్రైబర్స్ థర్టీ థౌజండ్ మంది ఉన్నారు, కానీ నేను చెప్పుంటే పాపం వాళ్ళు ముందుగుండా వచ్చి చూసినేమో. ఇంకా ఇంకా ఎవరికి లైక్ చేయాలనిపించలేదా? అయ్యయ్యో, ఇదండి సంగతి. నెక్స్ట్ వచ్చేసి ఇగో కాఫీ పెట్టాలి, ఇంకా పెట్టలేదు, పెడతాను. ఇదిగో ఇవి ఇందాకలు చేశానండి. ఇప్పుడు కాఫీ కలిపేస్తే ఒక పని అయిపోతుంది. ఒక పక్క చూస్తూ కాఫీ పెట్టాలి అంటే కలిపేయాలి. ఇప్పటికే లేట్ అయింది, బాగా వేగిపోతున్నాయి కదా. తీసేద్దాం తీసేద్దాం. హరిణి తల్లి ఒక్కసారి రారా. ఫోన్ పట్టుకుంటూ వీడియో తీయడం అంటే అది నిజంగా బ్రహ్మాండమే. మాకు పక్కనే సింక్ ఉందండి, అందులో పడిపోతుందేమో అని భయం, అంతే, ఇంకేం కాదు. ఎస్, బాగా వచ్చింది. ఇగో స్టవ్ కూడా వెలిగించేసాను. కాఫీ కూడా కలుపుతాను, చూద్దరు కానీ. కొంతమందికి కాఫీ స్ట్రాంగ్గా కావాలి అంటారు, కొంతమందికి లైట్గా కావాలి అంటారు. మీరందరూ అయితే డికాషన్ కొంతమంది తాగడానికి ఇష్టపడతారు. మాకు ఇలా డైరెక్ట్గా ఇన్స్టెంట్ కాఫీ అలవాటు అయిపోయింది. అదిగో ఇది ఇలా కలుపుతా అనమాట. కొంచెం ఇది మూత తీస్తే వెంటనే గట్టి పడిపోతుందండి కాఫీ పొడి, అందుకని చెప్పి మళ్ళీ మూత పెట్టేశాను. గారెలది స్టవ్ అయితే ఆపేసాను. మిల్క్ కొంచెం బాయిల్ అవ్వగానే కాఫీ కలిపేసుకోవడమేను. వింటర్లో కాఫీ తాగి తాగాలి అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం వెదర్ కూల్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. చాలామంది అడుగుతారు, అక్క మీరు ఎప్పుడు కూడా అసలు మీ కిచెన్ రూమ్ చూపించరు అని చాలామంది అడుగుతారు. కానీ నేను ఎప్పటికప్పుడు సర్దుతూ ఉంటాను, కానీ నాకు టైంకి గబగబా అయిపోవడం కోసం అని చెప్పి నేను ఇలాగా అంటే ఆ టైంకి ఆ వస్తువు తీస్తాను కానీ మళ్ళీ ఆ ప్లేస్లోని ఇక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా సాల్ట్ డబ్బా ఉందనుకోండి, తీస్తాను మళ్ళీ వెంటనే క్యాప్ పెట్టను అనమాట. అక్కడే వచ్చేస్తాయి మా వారికి నాకు. క్యాప్ పెట్టేసే అమ్మాయి ఎందుకంటే పడిపోతాయని అంటారు. మనం చూస్తున్నంత సేపు పాలు పొంగవండి, అదేమిటో కానీ మనం ఒక్క క్షణం అలా వెళ్ళి ఇలాగా వచ్చామనుకోండి మెయిన్ డోర్ దగ్గరికి వెళ్ళి, ఈలోపు పొంగిపోయి పొర్లిపోయి నానా రభస అయిపోద్ది. మీకు కూడా అలా జరుగుతుందా ఎప్పుడైనా? చూసారా ఇంకా మరగలేదు. హైలో పెడితే గిన్నె ఏమో పొంగు మాడిపోతుంది, అందుకని చెప్పేసి. సరే కాఫీ కలిపిన తర్వాత నేను మీకు మళ్ళీ నేను వీడియో పెడతానండి, ఓకేనా? బాయ్ అండి.